ప్రయారిటీస్ విషయంలో సీఎంలకి ఎవరి ప్రయారిటీస్ వాళ్ళకు ఉంటాయి కదా, రామారావు గారికి ఏ ప్రయారిటీ ఉండేది ఎక్కువ?
ఆయనకి ప్రధానంగా బీదల కడగండ్లు తొలగాలండి, సామాన్యుడి బతుకు సంతోషంగా ఉండాలి, ఏ కుటుంబంలో పుట్టినా కూడా రేపు పొద్దున ఎదగలుగుతాను నమ్మకం కావాలి ఆ పిల్లలకి అని చెప్పాను. దాంతో ఎప్పుడు కూడా ఆయన విద్య, ఆరోగ్యము, సంక్షేమము, అభివృద్ధి, ఉపాధి, ఆదాయము. రెండోది ప్రభుత్వం అన్నది శాంతి భద్రతలు, చట్టము, అందరికీ న్యాయం జరగడం కోసం చాలా గట్టి సంకల్పం. ఆయన ఎప్పుడు నాకు కొన్ని వ్యక్తిగత ఉదంతాలు చెప్పేవారు. తమిళనాడులో ఆయన ఒక ఇల్లు కొంటే డబ్బులు తీసుకుని ఆయన ఇల్లు ఇవ్వను అన్నాడు. ఇదేమిట్రా అని చెప్పి NTRని కలిస్తే ఆయన, తమ్ముడు నీకు విషమైన తమ్ముడు నీకేం భయం లేదు, ఇప్పుడు ఎన్టీ రామారావు నాతో మాట్లాడడం, భగవంతుడు సంపాదించిందా నిజాయితీ సంపాదించిందంతా కూడా కోల్పోయాం మనం, ఏంటని చెప్పి నేను ఆందోళన పడ్డాను. పోనీ డబ్బులు తిరిగి ఇచ్చా నాకు ఇల్లు ఇవ్వకపోతే అని చెప్పంటే <clears throat> ఇవ్వనన్నాడు. ఇప్పుడు ఏం చేయాలి ఆయన దగ్గరికి వెళ్తే ఆయన రేపు పొద్దున కల్లా వెండి పళ్ళెంలో తాళం చెవితో మీ ఇంటికి వస్తాడు అన్నాడు.
NTR గారు.
ఏం చేయాలి మర్నాడు పొద్దున్న నిజంగానే వెండి పళ్ళెంలో తాళం చెవితో ఆయన వచ్చాట. ఏమైందో మధ్యలో మనకు తెలీదు, ఇల్లు దక్కింది దీనికి. అట్లా ఉండాలంటే పరిపాలన. అందుకనే స్థానిక న్యాయాలయాల చట్టం ఎక్కడికక్కడ న్యాయ పంచాయతీలను పేరు పెట్టారు ఆయన. సామాన్యమైన విషయాల్లో ఎక్కడికక్కడ ప్రజలకు వేగంగా ఖర్చు లేకుండా న్యాయం అందాలి. ఆ చట్టం రూపకల్పన చేశాం. ఇంతవరకు బహుశా ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి ప్రధానమంత్రి పనిచేసి ఉంటారు. 25-30 రోజుల పాటు ప్రతిరోజు ఒక అరగంట గంట సేపు ఆ డ్రాఫ్ట్ని స్వయంగా ఆయన పరిశీలించేవారు. ఒక చట్టం డ్రాఫ్ట్ని ప్రధానమంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ స్వయంగా ఏదో ఒకసారి కూర్చొని చేయడం కాదు, క్యాబినెట్లో చోట అధికారులతో ప్రతిరోజు కూర్చుని చర్చించడం, ప్రతి పదము ప్రతి వాక్యము అర్థం చేసుకుని దాని గురించి ఆలోచించడం. నేను ఇంతవరకు న్యాయ పంచాయతీ విన్నాను. అది రాష్ట్రపతి ఆమోదం కావాల్సి వచ్చింది. ఇక్కడ అసెంబ్లీలో ఆమోదం పొందాక రాష్ట్రపతి ఆమోదం ఇవ్వకుండా ఆపేశారు, జరగలేదు. అదే స్ఫూర్తితో నేను జాతీయ స్థాయిలో తర్వాత గట్టిగా ప్రయత్నిస్తే జాతీయ సలహా మండలిలో ఉండగా స్థానిక న్యాయాలయాల చట్టం తీసుకొచ్చాను, గ్రామ న్యాయాలయాల చట్టం అన్న పేరుతో. అది అమలు కాలేదు వేరు విషయం. ఈ దేశంలో నాకు అప్పుడు అనుభవం పాఠాలు నేర్పింది. మంచి చట్టం రావడం కష్టం, వచ్చాక అమలు కావడం మరింత కష్టం, అమలు వస్తే ఫలితాలు రావడం ఇంకా కష్టం అని చెప్పాను.
ఇదంతా ఒక ఎత్తు అయితే సార్, రామారావు గారు డ్రెస్సు ఏంటి అసలు? అది రకరకాల డ్రెస్ మారుస్తూ ఉంటారు. కొన్ని రోజులు కాషాయం వేశారు, కొన్ని రోజులు తలపాగా జుట్టుగా కనిపించేవాళ్ళు.
ఆవేశపరుడైన సినిమా అనుభవం అందుకుంది, నాటకీయత కూడా ఉంటుంది. మన ఇప్పుడు మీ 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 వృత్తి, మీ జీవితం, మీ అనుభవం మిమ్మల్ని ఇప్పుడు నేను డ్రెస్ ఎలా ఎందుకు వేస్తాను?
చిన్నప్పుడు టక్ అంటే తెలిసేది కదా. మా కాలేజీలో ఒక్క క్లాస్మేట్ టక్ టక్ చేసేవాడు, 7-8 రమేష్లు ఉన్నారు కాబట్టి ఇతను టక్ రమేష్ అనేవాళ్ళం మేము. ఇప్పుడు ఎందుకు వేస్తున్నాను? ఆ తర్వాత నా అనుభవము, నా వృత్తి, నా ప్రవర్తన కానీ నా ఆహార్యాన్ని కానీ శాసిస్తుంది. అలాగే ఆయన దీని కారణంగా. రెండోది చాలా ఇమోషనల్ పర్సన్ ఆయన. ఒకరోజు వివేకానందుడి జీవితం, ఆయన సందేశం బాగా మనసులోకి ఎక్కిన తర్వాత సహజంగా ఆయనకి
అలా గెటప్లో ఉండేవాళ్ళు.
ఇప్పుడు అందులో ఆయన గురించి ఏమంటారు, కొంతమంది ఏమంటారు యాక్టర్ని మెథడ్ యాక్టర్స్ అంటారు. కొంతమంది ఏమో ఆ సమయంలో నటించడం అంతే, డైలాగ్ చెప్పడం. మరి కొంతమంది జీవించటం. ఎన్.టి.ఆర్ గారు ఒక పాత్ర వేస్తే ఆ పాత్రలో జీవించేవాడని చెప్తారు, మెథడ్ యాక్టర్ ఆయన. దానికి తర్వాత వచ్చిన పదం ఇది, ఆ రోజుల్లో ఈ పదం నాకు తెలిసినంత వరకు లేదు. ఉదాహరణకి ఆయన ఒక దేవుడి పాత్ర వేస్తే శాకాహారం మాత్రమే తిని మరి పస్తులుండి ఆహార నియమాలు గట్టిగా పాటించి ఆ డ్రెస్లోనే ఉండి ఏ రకంగా వదిలేదు. కాబట్టి ఆ బ్యాక్గ్రౌండ్, ఆ నేపథ్యం ఉన్నప్పుడు ఒకసారి ఇమోషనల్గా ఆయన గట్టిగా మనసు పెట్టినప్పుడు మరి వివేకానందుడి ఆ కారణంగా అది వచ్చింది. మిగతా సందర్భాల్లో మామూలుగా ఆయన తెల్ల డ్రెస్ అంతకుముందు వేసుకునేవారు, మళ్ళీ తర్వాత మళ్ళీ మామూలు డ్రెస్కి వచ్చారు కదా.
అంటారా?